మీరు పోతారు, అందరూ నేను తొక్కుతూ అందరినీ తొక్కుతూ ఉంటా. గేమ్ చేంజర్ ఒక నిజంగా ఒక నిశ్చితార్థం అయిన ఒక అమ్మాయిని దాచినట్టు శంకర్ గారు, దిల్రాజు గారు ఒక 3 ఏళ్ళుగా ఈ పిల్లని చాలా జాగ్రత్తగా దాచారు. చాలా పెద్ద విషయం రాజు గారు. Because రోజు ఆయన వెడ్డింగ్ కార్డుతోనే వస్తారు స్టూడియోకి. గేమ్ చేంజర్ రిలీజ్ అవుతే మనం ఇది ఉంటుంది మనకి లైఫ్లో పెద్ద ఒక ఆయనకి చాలా పెద్ద రెస్పాన్సిబిలిటీ ఈ సినిమా. సో అవన్నీ మేము దిల్రాజు గారు అంటే మాకందరికీ చాలా చాలా కావాల్సిన మనిషి, చాలా ఒక హ్యూమన్ మన తెలుగు సినిమా ఇండస్ట్రీకి. సో ఈ సినిమా అంటే ఆయనకి సంక్రాంతి ఆ 10th రోజున ఆయన ఫస్ట్ డే రిలీజ్ రోజున I want hug him and hug him అంటే అంతే. I want give him the best. So Sankranti it's going to be very special thing for us. Shankar garu నేనే తెలుసు, లైక్ ఫ్రమ్ బాయ్స్ నుంచి ఈరోజు ఒక thaman కి సాయి నుంచి ఒక thaman కి అయిన ట్రాన్స్ఫర్మేషన్ అయినా చూశారు. సో ఈ 20 years ఆయనతో జర్నీ నేను చెప్పాను ఆల్రెడీ, ఆడియో ఫంక్షన్లో చెప్పాను డాలస్లో. So such a big big opportunity this is. అది శంకర్ గారు ఫస్ట్ తెలుగు స్ట్రైట్ ఫిలిం, అది గేమ్ చేంజర్ అనే టైటిల్తో మన ram charan గారికి సినిమా చేసినప్పుడు అది gives a different high all together. So అది డెఫినెట్గా సినిమా చాలా పెద్దగా it will pay off us. So మా రిలేషన్షిప్కి it will make us more stronger. And వీళ్ళు ఇక్కడ ఉండే స్టేజ్లో ఉండే అందరికీ very very important characters in film. And వాళ్ళందరూ they nailed it. మీ అందరికీ తెలుసు వీళ్ళందరూ ఎంత పెద్ద పెద్ద యాక్టర్స్ అని. రియల్గా చాలా ప్రాణం పోసారు సినిమాకి. And they made it actually. వీళ్ళందరూ కూడా గేమ్ చేంజర్స్ ఈ సినిమాలో. వాళ్ళ క్యారెక్టర్స్ని చాలా బ్యూటిఫుల్గా వాళ్ళు they made it so good and they trusted so much in Shankar garu. And Shankar garu డెఫినెట్గా ఆయన డైలాగ్స్ కానీ ఆయన వే ఆఫ్ ఆయన స్పాన్ మన అందరికీ తెలుసు, మనం జెంటిల్మెన్ నుంచి చూస్తాం. I think this is going to be a very very big film for Shankar sir as well as all of us. ఈరోజు రాజమౌళి గారు వచ్చి ఈ ట్రైలర్ లాంచ్ చేయడం, సార్ కంగ్రాచులేషన్ సార్. ఫస్ట్ ఈరోజు SSMB 29కి కంగ్రాచులేషన్ సార్. మా గేమ్ చేంజర్ టీమ్ నుంచి congratulate all the very best sir. So మా మహేష్ బాబు గారికి పెద్ద సక్సెస్ ఇవ్వాలని కోరుకుంటాను sir. And so Game Changer coming on Jan 10th. Trailer డెఫినెట్గా it be very very big. ఇప్పుడు యూట్యూబ్లో రిలీజ్ అయిన తర్వాత కూడా it will make a lots of sensation. చాలా వెరీ వెరీ బ్యూటిఫుల్ డైలాగ్స్ ఉన్నాయి, వెరీ ఇంపాక్ట్ఫుల్ సీన్స్ ఉన్నాయి. ఈ సినిమా is perfect Sankranti meal అండి. సో డెఫినెట్గా చెప్పొచ్చు, this film will definitely rock and make a very very big sense for Sankranti. Thank you so much Dil Raju garu for this greatest opportunity. Love you sir.
Thank you so much Thaman garu. Shankar garu, thaman గారు కాంబినేషన్ అంటే మనకి బాయ్స్ సినిమా గుర్తొస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఇదే కాంబోలో మ్యూజిక్ డైరెక్టర్గా thaman గారు చేయడం అనేది in itself is an achievement. So Thaman garu, congratulating you. And గారి గురించి మాట్లాడుతూ ఉన్నాము. దిల్ రాజు గారి గురించి thaman గారు కూడా మనకి డాలస్ ఈవెంట్లో చాలా విశేషాలు చెప్పారు. ఈసారి పెళ్లి కూతుర్ని దాచానని చెప్పారు. అప్పుడేమో ఒక డైపర్ గురించి చెప్పారు. thaman గారిని అడుగుదాం అనుకున్నాను కానీ రేపు ప్రీ రిలీజ్ ఈవెంట్లో అడుగుతాను దాని గురించి. అండ్ సినిమాని అమితంగా ప్రేమించేటువంటి మనిషి, ఫిలిం ఇండస్ట్రీకి శ్రేయోభిలాషి మన దిల్ రాజు గారు. అండ్ అలాగే.